ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ఆ! ఎందుకు ప్రభాస్?
వాళ్ళ నాన్న కృష్ణరాజు ఉన్నాడా, సాదుకున్న తండ్రి, అతనిది కటకటాల రుద్రయ్య, కృష్ణరాజు, రంగూన్ రౌడీ, సీతారాములు, భక్త కన్నప్ప, ఎనీథింగ్ మంచి పిక్చర్లు.
ఆ! అవును. హ్మ్.
అతనంటే నాకు కృష్ణరాజు అంటే ఎనలేని అభిమానం.
హ్మ్.
కటకటాల రుద్రయ్యలో ఒక డైలాగ్ ఉందండి, ఆ యాక్టింగ్ ఆ డైలాగ్ ఎవడు కొట్టాలా, కొట్టడు కూడా,
మీరు కొట్టండి.
లాకప్లు ఉంటాడు వాడు.
హ్మ్.
వాని దగ్గర తల్లి పోతుంది. ఆ తల్లికి ఇద్దరు కొడుకులు, ఒకటి కృష్ణరాజు, ఇంకొకటి ఈ పోలీసోడు రామకృష్ణ చచ్చిపోయాడు. అయితే పోయి బతలాడుతుంది అతన్ని, నా కొడుకును వదిలిపెట్టకు, చంపకని.
హ్మ్.
కుంతిలాగా వచ్చి కర్ణుడు చచ్చిపోయినా పర్వాలేదు, నీకు ఐదుగురు కొడుకులు ఉంటారు, కర్ణుడు చచ్చిపోయినా పర్వాలా, నీకు ఐదుగురు కొడుకులు పంచపాండవులు అట్నే ఉంటారమ్మా, పో నేను వాగ్దానం ఇస్తాను అంటాడు.
హ్మ్.
అప్పుడు చూడాలి అతని ఫేస్.
హ్మ్.
కర్ణుడు అతను, కుంతి ఆమె, ఐదుగురు కొడుకులు నీకు బతికే ఉంటారు, ఎవరిని ముట్టుకొని అంటాడు.
హ్మ్.
అంటే ఆ డైలాగ్ కొట్టడానికి అతను సుమారు ఒక వంద సార్లు ట్రై చేసిండు, ఆ ఫేస్ రీడింగ్కు, ఆ నిలబడుకు, ఆ చెయ్యి చూపుడుకు.
హ్మ్.
అందువల్ల అతనికి రియల్ హీరో. ఇక సీతారాములు, జయప్రద, ఇతను తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో ఎగిసే ప్రతి కిరటం చేరదు తీరం, ఇద్దరు కలిసి పాడతారు సముద్రం ఒడ్డున. అప్పుడు కిరటాలు వచ్చి జయప్రద తలుగుతుంటే తన స్వెటర్ ఇప్పి ఆమె మీద కప్పితే రెండు కాళ్ళు మొక్కుతుంది.
హ్మ్.
కాపాడుకునే భర్త ఉండాలమ్మా. భర్త అంటే భరించోడే కట్టోడే కాదు, కాపాడుకోవాలా. నెక్స్ట్, అందువల్ల నాకు కృష్ణరాజు అంటే ఎనలేని ప్రేమ.
హ్మ్. హ్మ్.
అతని కొడుకు కనుక ఇతనంటే అభిమానం.
ఓకే. 'సలార్' మూవీ చూసిర్రా మరి?
లేదు, రేపు పోతున్నా, పోయినా Two times.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి పోగానే జనం సెల్ఫీలు డైలాగులు, సెల్ఫీలు డైలాగులు, అదే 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 ఇక లాభం లేదు, ఒక బుర్క తొట్టుకుని పోతా.
<laughs> ఆ!
ముస్లిమ్స్ వేసుకుంటారు కదా లేడీస్, ఒక బుర్కేసుకొని పోతా నా భార్య.
ఆ! ఆ! <chuckles>
అట్లయితే ఎవడు గుర్తుపట్టాడు. ఇప్పుడు ఈ ఈ పిక్చర్కి అట్నే పోతా.
హ్మ్.
ఏది guntur karam, అది పోయేటప్పుడు పాయింట్ మీదికంట ఇందాక మంచిగా బుర్కా తొడుగుతా, మిసాలు తీసేస్తా, అస్సలు మాట్లాడ.
'Guntur కారం'. హ్మ్. ఆ! <laughs>